Happy birthday dear.
Welcome back to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇక్కడ మేము ఉంటున్న ఫ్లాట్లో ఫోర్ మెంబర్స్ ఉంటాం అనమాట. ఫోర్ మెంబర్స్, అందులో ఇద్దరు దీది వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ వచ్చింది, అదే పోస్టింగ్ వేరే ప్లేస్కి అయితే వచ్చింది. సో వాళ్ళైతే నెక్స్ట్ మంత్ ఎప్పుడు వెళ్తారో తెలీదు, లీవ్ కమ్ పోస్టింగ్ వెళ్తారంట. సో కాబట్టి ఈరోజు ఎవరు లేరు, ఓన్లీ లేడీస్ మాత్రమే ఉన్నాము. ఇంకా అందుకని అలా పార్టీ అయితే చేసుకుంటాం. అండ్ ఇంకొక దీది బర్త్డే కూడా అనమాట. ఇప్పుడైతే గిఫ్ట్ తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. సో ఈరోజు అంతా వ్లాగ్ అయితే తీస్తా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఉన్నామన్నమాట, ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి. చలో let's go.
ఇంక ఇక్కడైతే జూడియోకి వచ్చాము. ఏదైనా టాప్ కానీ ఏదైనా చూద్దామని చెప్పి షార్ట్ టాప్ అయితే ఉంది, అదే సింగిల్ పీస్, ఇదైతే బాగుందని చెప్పేసి ఇంక తీసుకున్నాము.
ఫస్ట్ కీర్ అయితే అవుతుంది, ఎందుకంటే ఇది అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే ఫస్ట్ ఇదైతే ప్రిపేర్ చేస్తున్నారు. పానీపూరి కోసం అని చెప్పేసి మసాలా రెడీ చేశారు.
ఇక్కడ చోలే కర్రీకి వచ్చేసి మసాలా అది అవుతుంది. బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా మా ఇంట్లో అయితే డెకరేషన్ చేస్తున్నాము. ఇంకో పక్కింటి దీది అనమాట తిను, వీళ్ళే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు భయ్యా కూడా వచ్చారు బెలూన్స్ హెల్ప్ చేద్దామని చెప్పేసి. ఇక్కడైతే ఫస్ట్ పిల్లలకైతే లంచ్ పెట్టామన్నమాట. వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా నేను దీది అయితే పూరి ఒకరు చేస్తున్నాం, ఒకరు తీస్తున్నాము.
हाय आप लोग।
ఫైనల్గా అయితే మొత్తం అన్ని వంట అయితే అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తింటున్నాం, అందరూ అయితే తినేసారు. లాస్ట్ లో మేము ముగ్గురం అయితే తింటున్నాము. స్పెషల్స్ ఏంటంటే పానీపూరి, తర్వాత వచ్చి చోలే భటూరియా, తర్వాత ఇంకేంటి క్యా దీది ఖీర్ और జిలాబీ, ఆలు సబ్జీ సరే. ఇలా అయితే మేము అందరం కలిసి పార్టీ చేసుకుంటున్నాం అనమాట. వీడియో అయితే బర్త్డే గర్ల్ తీస్తుంది, అందుకే బర్త్డే గర్ల్ కనిపించలేదు. నెక్స్ట్ కేక్ కటింగ్ అవుతుంది కదా, అప్పుడైతే బర్త్డే గర్ల్ చూపిస్తాను. సో బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
यार वीडियो बनने देना। चूड़ी अक्षित कह रहा है, अक्षित तो देख के बोल रहा है चूड़ी।
बॉक्स भाई ऐसा ही है, बॉक्स किसी का मिला ना उसी का पैक करवा लिया भाई, जैसा आया उसने वैसा पैक करके दे दिया अपना।
इसको रख लो दीदी, इसको रख लो अगली बार।
ना।
जो पहन के आओ.
कट करने दो आंटी को, आंटी को एक बार कट करने दो, फिर खा लेना, ठीक है?
इनको दूर कर देगा, फोटो वोटो खिंचवा दो। चलो चलो, इधर आओ वंशु, वंशु इधर आजा,
Two cakes.
ఇంకా దీది బర్త్డే అని చెప్పాను కదా, ఈ దీదిది.
वंशु इधर आजा।
ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ అందరూ వెళ్ళిపోతారు. ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారో మళ్ళీ ఎలా ఉంటామో తెలీదు. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత చాలా గేమ్స్ అవి ఆడుకున్నాం, లూడో అవి. కానీ నేను అయితే వీడియో షూట్ చేయడం మర్చిపోయాను.
Birthday to you, happy birthday to you, happy birthday dear.
खा लो दोनों दोनों ऐसे करके फोटो खिंचाओ।
మేమైతే అందరం ఈరోజు ఇలా ఎంజాయ్ చేసాం. మేము అనుకోకుండా పార్టీ అనుకున్నాం, ఆ రోజు దీది బర్త్డే అవ్వడం అన్నీ అలా అయ్యాయి. సో వీడియో అయితే ఇది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా ఖాళీ ఉన్న టైంలో ఇలా ఎంజాయ్ చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.